Hi friends, welcome to S S R Bulls channel. ఈరోజు వడ్లమూడి గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లాలో జరుగుతున్నటువంటి శ్రీ బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ఈరోజైతే న్యూ కేటగిరీకి ప్రదర్శన ప్రదర్శన నిర్వహించనున్నారు ఫ్రెండ్స్. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి RK Bulls వారి న్యూ కేటగిరీ విభాగానికి చెందిన ఒక పేరైతే వచ్చిందండి. ఇదిగోండి, కనిపిస్తున్నటువంటి బుల్స్ వచ్చేసరికి ఆర్కే వారి బుల్స్ అండి. RK Bulls అత్తోట రామకృష్ణ చౌదరి గారు, అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి బుల్స్ వచ్చేసరికి సమరసింహ డాన్ అండి. సమరసింహ డాన్. ఈ పేరైతే వచ్చిందండి ఈరోజు. ఇదిగోండి, సమరసింహ డాన్ అండి బుల్స్ నేమ్స్ వచ్చేసరికి. ఈ పడుకున్నటువంటి గిత్త సమరసింహ అండి. నుంచున్నటువంటి బుల్ పేరు డాన్ అండి. విక్రమసింహ.